హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈ రోజు అయితే కనుక ఎప్పటిలాగానే మంచి మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తాను కదా. సో ఈ రోజు కూడా అయితే పల్లెటూరులో అయితే మేము ఇలానే చేసుకుంటామండి. మిగతా వాళ్ళు చేసుకుంటారో లేదో నాకైతే తెలియదు. బాలామృతం పిండితో అస్సలు విరగకుండా అట్లయితే ఇలా చేసేస్తూ ఉంటానన్నమాట. నేనైతే కనుక బాలామృతం పిండి మనకి పిల్లలకి అంగన్వాడీలో ఇస్తారు కదా, అలా ఇచ్చినప్పుడు వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే దోశలు వేసుకుంటే చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడు ఇలాంటి దోశలు వేస్తూ ఉంటాను. సో ఇదిగోండి, బాలామృతం పిండి అయితే తీసేసుకుని దానిలో తగినంత వాటర్ పోసేసుకుని కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ ఎప్పుడు స్వీట్లో సాల్ట్ వేసుకుంటే అట్లయితే టేస్టీగా ఉంటాయి. విరగకుండా ఉండాలి అంటే కనుక ఒక పది నిమిషాలు అయితే ఈ పిండిని నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే మంచి క్రిస్పీగా క్రంచీగా అయితే దోశలు అయితే వస్తాయండి. నేను ఎప్పుడు ఇట్లానే చేస్తాను. దోశలు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అస్సలు విరగకుండా ఉండాలంటే కనుక ఒక పది నిమిషాలు పక్కన స్టోర్ చేసేసుకోండి. అలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకైతే మంచిగా క్రిస్పీగా అయితే దోశలు అయితే వస్తాయన్నమాట. సో నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.